ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులందరికీ నా నమస్కారం మనం గతంలో చూసాం గత ప్రభుత్వాలు న్యాయవాదులకు సంబంధించి ప్రత్యేకంగా ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు కూడా అందించినటువంటి పరిస్థితి ఆ యొక్క ప్రోత్సాహకాలు అందక జూనియర్ న్యాయవాదులందరూ కూడా చాలా ఇబ్బంది పడి తమ కోరుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేక ప్రాక్టీస్ని మధ్యలోనే వదిలిపెట్టినటువంటి వైనాలు కూడా మనం గతంలో అనేక సందర్భాల్లో చూశాం కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి పద్ధతులు అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే జూనియర్ న్యాయవాదులందరికీ కూడా స్టైఫండ్ పేరుతో గతంలో మూడు వేలు ప్రస్తుతం ఐదు వేల రూపాయలు మూడు సంవత్సరాల పాటు ప్రతి జూనియర్ న్యాయవాదికి కూడా తన యొక్క ప్రాక్టీస్లో నిలదొక్కుకోవాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వం స్టైఫండ్ ఇస్తూ ముందుకు వెళ్తోంది అంతేకాకుండా ఈరోజు అడ్వకేట్స్ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలు అన్నింటినీ కూడా ఫామ్ చేసి ఆ యొక్క బిల్డింగ్ సొసైటీల ద్వారా ఈరోజు అర్హత ఉన్నటువంటి ప్రతి న్యాయవాదికి కూడా ఇంటి స్థలాన్ని ఈ ప్రభుత్వం మంజూరు చేయబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండగా నిలబడదాం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులను అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపిద్దామని చెప్పి విన్నపించుకుంటూ మీ వెన్నపూస రవీందర్ రెడ్డి న్యాయవాది